రైతు రుణమాఫీ, ఆరు గ్యారంటీల అమలుపై ముఖ్యమంత్రికి సవాల్ విసిరిన భారాస నేత హరీష్ రావు గన్పార్కు వద్ద ప్రమాణానికి బయలుదేరారు. హైదరాబాద్లోని తన నివాసం నుంచి రాజీనామా పత్రంతో హరీష్ రావు నాంపల్లిలోని అమరవీరుల స్తూపం వద్దకు బయలుదేరారు. పంద్రాగస్టులోగా రైతు రుణమాఫీ చేస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తే తాను రాజీనామాకు సిద్దమని భారాస నేత హరీష్ రావు సీఎంకు సవాల్ విసిరారు. హరీష్ సవాల్పై స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా పత్రం సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ మేరకు తాను రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పిన హరీష్ గన్ పార్కులోని అమరవీరుల స్తూపం వద్దకు రావాలన్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ, ఆరు హామీలు అమలు చేస్తే రాజీనామా చేస్తానని, రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేయాలని రేవంత్కు సవాల్ విసిరారు. ఈ మేరకు అమరవీరుల స్తూపం వద్ద ప్రమాణానికి రావాలని సీఎంకు సవాల్ విసిరారు. ఇందులో భాగంగానే రాజీనామా లేఖతో హరీష్ రావు గన్పార్కు వద్దకు బయలుదేరారు. అంతకుముందు తన నివాసం వద్ద మాట్లాడిన ఆయన తన ఎమ్మెల్యే పదవి కంటే ప్రజలకు మేలు జరిగితే మంచిదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేసి తన చిత్తశుద్ధి చాటుకోవాలని హితవు పలికారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ల మీద ప్రమాణం చేస్తూ ఆయన మరొకసారి రాష్ట్ర ప్రజల్ని, రైతాంగాన్ని మోసం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్నికల ముందు డిసెంబర్ తొమ్మిదో తేదీనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అంటే బాండ్ పేపర్ల కాలం చెల్లింది, బాండ్ పేపర్ల మీద ప్రజల్ని మళ్లీ మోసం చేయలేమని చెప్పి చివరికి దేవుణ్ణి వాడుకున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను, మీరు దేవుడి మీద ప్రమాణం కాదు, నిజంగా మీరు ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనో తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశాం. ముఖ్యమంత్రి గారు కూడా గన్ పార్కుకు వచ్చి మేధావుల సమక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఆయనే ముందు నన్ను అడిగాడు, హరీష్ నీ రాజీనామా పత్రం జేబులో పెట్టుకోమని. నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను, మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాం, మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి. అప్పుడు ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేదంటే నువ్వు మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నావని, పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నావని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది. నా పదవి కంటే నిజంగా నువ్వు చేయాలని నేను కోరుకుంటున్నా, అమలు జరగాలనే నేను కోరుకుంటున్నా, ప్రజలకు మేలు జరగాలనే నేను కోరుకుంటున్నా. ఐదేళ్ల నా ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలోని కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరగడం, అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద అందడం, నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు డిసెంబర్లోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను నువ్వు చెప్పావు. ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందితే అంతకంటే నాకు సంతోషం.